అందరికీ నమస్కారం. నేను చాలా కాలం క్రితం జొన్నదిబ్బరొట్టె చేశాను కదా, దాంతోపాటు సర్వ్ చేసిన ఈ కొత్తిమీర టమాటా పచ్చడిని ఎప్పటి నుంచో షేర్ చేయమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే కొంచెం లేట్ అయితే అయింది. ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోగలిగే ఈ పచ్చడి చేయడానికి స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె వేసి కాగిన తర్వాత చాలా సన్నగా తరిగిన అరకప్పు కొత్తిమీరని తీసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. సాధారణంగా మనం ఏ పచ్చడి చేసినా కానీ ధనియాలు, జీలకర్ర లాంటివి వేస్తూ ఉంటాం. అయితే ఈ పచ్చడికి అలాంటివేమీ వేయకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది మరీ ఓవర్గా వేయించేయకుండా ఈ మాత్రం వేగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక స్పూన్ నూనె వేసి నూనె కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు ఏడు ఎనిమిది పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చీలు కొంచెం కారం తక్కువే ఉంటాయి కాబట్టి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేశాను. మీరు వాడుకునే పచ్చిమిర్చీల ఘాటుని బట్టి అలాగే మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మిర్చీలు ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులో ఐదారు పెద్ద సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకుని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చడికి కొంచెం మంచి కలర్ రావడం కోసం పావు స్పూను కంటే కొంచెం తగ్గించి పసుపు కూడా వేసుకొని చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. టమాటాలు ఆల్రెడీ పులుపుగానే ఉంటాయి కానీ ఇలా చింతపండు వేయడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపి ఇలా మెత్తగా మగ్గి ఇందులో ఉండే నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అయితే పచ్చడి మరీ గట్టిగా ఉన్నట్లయితే అంతగా బాగుండదు కాబట్టి ఈ మాత్రం గుజ్జుగా ఉండేలా ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పూర్తిగా చల్లారిన టమాటాలు పచ్చిమిర్చీలను కూడా వేసుకొని ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీరను వేసి మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకుండా ఒక్కసారి పల్సిచ్చి మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా ఒకసారి పల్సిచ్చి మాత్రమే గ్రైండ్ చేసుకున్నట్లయితే కొత్తిమీర మధ్య మధ్యలో పలుకులుగా ఉండి పచ్చడి చూడ్డానికి తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి ఇలా మంచి టెక్స్చర్లో ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఈ పచ్చడికి ఎలాంటి తాలింపు లేకుండా కూడా ఇలాగే సర్వ్ చేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మధ్య మధ్యలో తాలింపులు తగులుతూ మరింత రుచిగా ఉండడం కోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇది కూడా వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ లాంటి వాటిలోకి మాత్రమే కాకుండా అన్నంలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే ఈ టేస్టీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.